ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం, 28వ అధ్యాయం మొదటి వచనం ఒకసారి చూద్దాం. Deuteronomy 28th chapter first verse. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకునే యెడల, ఎక్కడి నుంచి పెద్దగా, నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనుల కంటే, పెద్దగా, ఇంకా దాని చుట్టూతో తిరిగితే అట్టనా దాటండి అది కొంచెం. సమస్త జనుల కంటే, సమస్త జనుల కంటే మొదటి వచనమే. దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో చేసిన వాగ్దానం. నిజంగా దేవుడు తాను చేసిన వాగ్దాన విషయంలో ఎంత నమ్మకంగా ఉంటాడో నేటికి ఇశ్రాయేలీల చరిత్ర మనకు సాక్ష్యం.
ఇది చరిత్ర
ఏమన్నాడు దేవుడు ఇక్కడ? భూమి మీద సమస్త జనులను నేనే కలుగు చేశాను, అయితే ఈ సమస్త జనుల్లో నుంచి నేను మిమ్మల్ని ప్రత్యేకపరుచుకున్నాను. ప్రత్యేకపరుచుకున్న మిమ్మలను భూమి మీదనున్న సమస్త జనుల కంటే మిమ్మల్ని ఎక్కువగా హెచ్చిస్తాను అన్నాడు. ఈ మాట రాయబడింది మోషే కాలంలో. మోషే ఏ కాలానికి చెందినవాడంటే సుమారుగా క్రీస్తు పూర్వం 1500 సంవత్సరానికి చెందినవాడు. అప్పటికి ఇప్పటికి ఎంతకాలం తేడా ఉంది? 3500 సంవత్సరాలకు పైగా తేడా ఉంది. 3500 సంవత్సరాల క్రితం దేవుడు మాట్లాడిన మాట ఇప్పటికీ ఈరోజు కూడా అక్షరాల నెరవేరుతూ ఉంది. ఆమెన్. దేవుడు ఎప్పుడు ఇచ్చిన మాట మీద కట్టుబడి ఉండేవాడు. ఆమెన్. అబద్ధమాడుటకు ఆయన మానవ మాత్రుడు కాదు, మాట మార్చుటకు అబద్ధమాడే దేవుడు కాదు, మానవ మాత్రుడు కాదు, నరమాత్రుడు కాదు. ఇప్పుడు మనం ఉన్నాం, చాలాసార్లు మాటలు చెప్తాం, మాటలు కోటలు దాటుతూ ఉంటాయి. ఆ సమయం దాటిపోయిన తర్వాత ఏమంటామంటే, రే ఆ రోజు అట్లా అన్నావు కదా, నువ్వు మాట మీద నిలవబడవా, ఎందుకు అట్లా మాటలు మారుస్తావు, మాట మీద నిలవబడవు అంటే మనోడు ఏమంటాడు తెలుసా? నేను ఎప్పుడూ మాటల మీద నిలవబడను రా, నా కాళ్ళ మీదే నిలవబడతానంటాడు. ఏటి మీద? నా కాళ్ళ మీద. మరి కాళ్ళ మీద నిలవబడితే నిలవబడి మాట ఇచ్చావు కదా, నిలవబడాలి కదా, ఆ మాట ప్రకారం బ్రతకాలి కదా అంటే తర్వాత ఏమంటాడు తెలుసా? ఊరుకునే ఉత్తుత్తుకే అన్నా నేను, అన్నంత మాత్రం చేయాలని ఉందా అని నిన్నన్న మాట మీద ఈరోజు నిలబడు, ఈరోజు అన్న మాట మీద రేపు నిలవబడం, రేపు నిలవబడం.
3500.
3500 సంవత్సరాల క్రితం ఇశ్రాయేలీలకు ఇచ్చిన మాట మీద నేటికి దేవుడు నిలవబడే ఉన్నాడు.
ప్రపంచ దేశాల్లో అద్భుతమైన వ్యవసాయం ఏ దేశంలో జరుగుతుంది? ఆ దేశంలో నేల బహు అద్భుతమైన సారవంతమైన నేల కదా? అవునా కదా? అవునా కదా? అది కొండలు లోయలు కలిగిన దేశం, నిస్సారమైన నేల. అయితే నిస్సారమైన నేలను దేవుడు సారవంతమైన నేలగా మార్చాడు. Praise the lord. రెండవది, ప్రపంచ దేశాల్లో అద్భుతమైన టెక్నాలజీ ఎవరి దగ్గర ఉంది? ఎక్కువ నోబెల్ ప్రైజులు గెలుచుకున్న వాళ్ళు ఎవరు? ప్రపంచ దేశ జనాభాలో ఇశ్రాయేలీల పర్సంటేజ్ ఎంత? చెప్పినప్పుడు సరిగ్గా ఇంటే గుర్తుంటుంది. 0.2%. ఎంత? నోబెల్ ప్రైజులు ఎంత పర్సంటేజ్ గెలుచుకున్నారు? 20% గెలుచుకున్నారు. 0.2% ఉన్న ప్రజలు 20% నోబెల్ ప్రైజులు గెలుచుకున్నారు. కారణం ఏంటో తెలుసా? సమస్త జనుల కంటే మిమ్మల్ని ఎక్కువ హెచ్చిస్తాను అన్నాడు. రైట్? అయితే ఇప్పుడు విషయం ఏంటంటే, వస్తి రాజు మాట వినలేదు. ఇప్పుడు ఆ కృప వస్తిని విడిచిపెట్టి ఎవరి మీదకి వచ్చింది? ఆ వస్తి ఎవరంటే యోధా జనం, మెడవంచని జనం. వాళ్ళ నుదురు ఇత్తడట, వాళ్ళ మెడ ఇనపనరం అంట. ఆ జాతి మాట వినకపోవటాన్ని బట్టి ఇప్పుడు దేవుని కృప వాళ్ళని విడిచిపెట్టి ఇప్పుడు ఎవరి మీదకి వచ్చింది? ఒరే నాయన, ఇంకా ఎస్తేరు చుట్టూతో తిరిగితే అట్ట. ఇప్పుడు ఆ కృప యూదులను విడిచిపెట్టి అన్ని జనులైన మన మీదకు దిగొచ్చింది. యేసుక్రీస్తు ద్వారా ఇశ్రాయేలీల వాగ్దానాలన్నిటికీ ఇప్పుడు మన వారసులమై ఉన్నాం. ఏంటి ఆ వారసత్వం? భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే మిమ్మల్ని ఎక్కువ ఆశీర్వదిస్తానన్నాడు. దేవుడు ఆ వాగ్దానాలు మనందరి జీవితాల్లో నెరవేర్చునుగాక.
ఇంతవరకు ఓపికతో విన్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతలండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేటెస్ట్ వీడియోల కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.